హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో గోంగూర పచ్చడిని పాతకాలం పద్ధతిలో తక్కువ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేసి కమ్మటి రుచితో ఎలా చేయాలో చూపించబోతున్నాను. వేడివేడి అన్నంలోకి పర్ఫెక్ట్ కాంబినేషన్ అయిన నోరూరించే ఈ గోంగూర పచ్చడి తయారీ విధానం ఏంటో చూసేద్దాం. దీనికోసం ముందుగా వీడియోలో చూపిస్తున్న మెయిన్ ఇంగ్రీడియంట్స్తో పాటు గోంగూరను ఇలా ఆకుల్లా కట్ చేసుకుని వాటర్తో రెండు మూడు సార్లు బాగా శుభ్రం చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ప్యాన్ కొంచెం హీట్ అయ్యాక ఇందులో మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. వేరుశనగ ఆయిల్ అయితే పచ్చడి టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో రెండు టీ స్పూన్ల మినప్పప్పును వేసుకోవాలి. దీనికి బదులుగా మినపగుళ్ళను కూడా వేసుకోవచ్చు. మంటను సిమ్లో ఉంచుకుని రెండు నిమిషాల పాటు పప్పుని దోరగా వేయించుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ ధనియాలను వేసుకుని ధనియాలను కొంచెం వేగనిచ్చి ఒక టీ స్పూన్ జీలకర్రను కూడా వేసుకుని మూడింటిని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇందులో మూడు ఎండుమిరపకాయలను కూడా వేసుకుని కొంచెం ఫ్రై చేసిన తర్వాత ఆయిల్ని సెపరేట్ చేసుకుని వీటన్నింటినీ ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే పాన్లో మనం ముందుగా కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న గోంగూరతో పాటు మూడు నాలుగు పచ్చిమిరపకాయలను కూడా వేసుకుని ఒకసారి కలుపుకుని ఒక నిమిషం పాటు మూత పెట్టుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు ఇలా మూతను తీసి చూస్తే గోంగూర కొంచెం మగ్గి వాటి నుండి వాటర్ సెపరేట్ అవుతాయి. ఇలా వచ్చిన వాటర్ మొత్తం ఎగిరిపోయి దగ్గర పడేంత వరకు ఇలా కలుపుతూ ఉండాలి. గోంగూరను తీసుకోవడం వల్ల వేడి చేస్తుందని అవాయిడ్ చేస్తుంటాం, కానీ ఇందులో మన బాడీకి అవసరమైన వైటమిన్ సి, ఫైబర్ కంటెంట్స్ చాలా ఎక్కువగా ఉంటాయంటండి. అంతేకాకుండా ఇది మన బ్లడ్ ప్రెషర్ని కూడా కంట్రోల్లో ఉంచుతుందంట. కాబట్టి అప్పుడప్పుడు తీసుకోవడం వలన మన బాడీకి మంచి హెల్దీ బెనిఫిట్స్ ఉంటాయి. ఈ విధంగా దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసుకుని గోంగూరని చల్లార్చుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసి పెట్టుకున్న పోపులలో రుచికి సరిపడా సాల్ట్ వేసి ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకుని ఇందులో నాలుగు పచ్చి వెల్లుల్లి రేకలను, మనం ముందుగా చల్లార్చి పెట్టుకున్న పచ్చిమిర్చి గోంగూర మిశ్రమాన్ని వేసుకుని వాటర్ని వేయకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న గోంగూర పచ్చడిని ఒక బౌల్లోకి తీసుకుని ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో పెద్ద సైజులో కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకొని రెండు మూడు సార్లు ఫోర్స్గా గ్రైండ్ చేసుకుంటే ఇలా చిన్న ముక్కలుగా అవుతాయి. వీటిని కూడా అదే బౌల్లోకి తీసుకుని రెండు బాగా మిక్స్ అయ్యేలా స్పూన్తో కలుపుకోవాలి. ఇలా పచ్చి ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుంటే మనం తింటున్నప్పుడు మధ్య మధ్యలో తగిలి పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది.
దీనిని ఇలాగే తినేయచ్చండి, తాలింపు వేసుకోనవసరం లేదు. మీకు అవసరమైతే కొంచెం పోపులు వేసుకుని తాలింపు కూడా పెట్టుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. మరి ఈ సింప్లీ సూపర్ గోంగూర పచ్చడిని మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేయండి. వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.